రానున్న లోక్సభ ఎన్నికలలో బీజేపీ పార్టీ గెలుపే లక్ష్యంగా మంద రాజ్యలక్ష్మి తమిళనాడు రాష్ట్రం నుంచి ఢిల్లీకి చేపట్టిన ద్విచక్ర వాహన యాత్ర మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి చేరుకోగానే బీజేపీ పార్టీ శ్రేణులు అపూర్వ స్వాగతం పలికారు. బీజేపీ పార్టీకి ఓటు వేసి ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీని ప్రధానమంత్రిని చేయాలనే లక్ష్యంగా ఆమె అలుపెరగకుండా ముందుకు సాగుతూ ప్రజల్లో అవగాహన చైతన్యం కల్పించారు. ఆమె వెంట బీజేపీ శ్రేణులు ద్విచక్ర వాహనాలపై వెళుతూ బీజేపీ గెలుపు ఆవశ్యకతను వెల్లడించారు. ఈ సందర్భంగా రాజ్యలక్ష్మి మాట్లాడుతూ ప్రపంచంలో అగ్రగామి దేశంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వానికే ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు యలమంచిలి వెంకటేశ్వరరావు, బీజేపీ శ్రేణులు, బజరంగ్ దళ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
जय जय माता भारत माता
माता की भारत माता की वंदे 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 जय श्री राम।
जय, जय, मातरम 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 भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय। Vote for Modi, vote for Modi, vote for Modi, vote for Modi, vote for Modi. जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, दिल से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, एक ही नारा, जय श्री राम, जय श्री राम। एक ही नारा, एक ही नारा, जय श्री राम, जय श्री राम। भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय। भारत माता की जय, भारत माता की जय। जय श्री राम, जय श्री राम, जय श्री राम, भारत माता की जय, भारत माता की जय, जय भारत माता की जय, जय श्री राम, जय श्री राम। जय करेंगे हम करेंगे, हम करेंगे। वोट फॉर मोदी, वोट फॉर मोदी, वोट फॉर मोदी। मोदी गाరి नहीं करेगा, हम करेंगे, हम करेंगे। देश की रक्षा कौन करेगा, कौन करेगा? Vote for Modi, vote for Modi, vote for Modi. Bharat Mata की जय।
Vote for nation, vote for Modi, my vote for Modi అనే క్యాప్షన్ పైన పన్నెండవ తేదీ మదురైలో ఈ యాత్రని మేము స్టార్ట్ చేశాము. పన్నెండవ తేదీ మదురై నుంచి ఢిల్లీ వరకు పదిహేను రాష్ట్రాలు, ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు, అరవై ఐదు రోజుల పాటు ఈ క్యాంపెయిన్ మేము ఇండియా మొత్తం చేస్తున్నాము.
ఈ క్యాంపెయిన్ ఒక ఉద్దేశం రెండు వేల ఇరవై నాలుగున మోదీ మరొకసారి ప్రధానమంత్రి కావాలని మేము కోరుకుంటున్నాము. ప్రజల దగ్గరికి ఈ విషయాన్ని మేము అర్థిస్తూ ఈ యాత్రను చేయడం జరుగుతుంది. ఒక భారత ఉజ్వల భవిష్యత్తుకి ఇప్పుడు భారతదేశం ఎదుగుదల ఎంత స్పీడ్గా ఉందంటే రాకెట్ కన్నా వేగంగా ఉందని మనం చెప్పొచ్చు. ఇలాగే భారతం విశ్వలో ఒక విశ్వ గురువుగా మారాలంటే, ఒక అఖండత మనకి కావాలంటే మోదీ గారి నాయకత్వం మీదుగానే అది సంభవమని మేము నమ్ముతూ మరొకసారి మరొకసారి మళ్ళీ మోదీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటూ ఈ యాత్రను చేయడం జరుగుతుంది. ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు తమిళనాడు అయింది, ఆంధ్ర అయింది. నిన్న వచ్చి మేము ఖమ్మంలో ఎంటర్ అయ్యాము. ఖమ్మం నుంచి నిన్న మహబూబాబాద్ రావడం జరిగింది. బీజేపీ తరపు నుంచి మమ్మల్ని జిల్లా అధ్యక్షులు ఆయన ఇక్కడ స్వాగతం చేసుకున్నారు. అదేలాగే ఈరోజు విశ్వ హిందూ పరిషత్ నుంచి కృష్ణమోహన్ గారు, మళ్ళీ బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మమ్మల్ని ఇక్కడ welcome చేసుకుని ఇక్కడి నుంచి నెక్స్ట్ వరంగల్కి మమ్మల్ని పంపుతున్నారు.